కొండా మురళి తీరుపై MLA Naini Rajender Reddy fire అయ్యారు. నేతలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పార్టీ చూస్తూ ఊరుకోబోదన్నారు నాయిని. కులం కార్డు అడ్డు పెట్టుకుని నచ్చినట్టు మాట్లాడతామంటే కుదరబోదన్నారు. కులం కార్డుని అడ్డం పెట్టుకుంటే చేసిన పాపాలు పోతాయా అంటూ ఆయన ప్రశ్నించారు. అంతేకాదు, ఇబ్బందులు ఏమైనా ఉంటే పార్టీ నాయకత్వానికి చెప్పుకోవాలి, కానీ రోడ్డు పైకొచ్చి మాట్లాడడం మంచి పద్ధతి కాదని సూచించారు. ఈ పాపాలను మేము ఎక్కువ కాలం మోయలేమంటున్నారు నాయిని. పార్టీ నాయకత్వం ఏదైతే ఉందో ఇలాంటి అంశాలపై దృష్టి సారించాలి. ప్రతి నియోజకవర్గంలో గొడవ పెట్టాలని చూస్తున్న విషయాన్ని కూడా ఆయన ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంపై తాడో పేడో తేల్చాల్సిందే అంటున్నారు నాయిని రాజేందర్ రెడ్డి. పార్టీకి నష్టం జరుగుతుంటే మాకు బాధ కలుగుతుందన్నారు నాయిని.
సీనియర్లు, అనుభవం ఉన్న వ్యక్తులు కూడా మరి నోటికి వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ అట్లా మాట్లాడితే పార్టీ చూసుకుంటూ క్షమించది, అది ఎవరి ఇది కాదు. మరి మేము ఏమైనా చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మేము నచ్చింది మాట్లాడతాం. ఏమనంటే బీసీ కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే రెడ్డి కార్డు అడ్డం పెట్టుకుంటాం, లేకపోతే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకుంటాం అని అంటే ఈడ నడవదు అది. ఈడ కార్డ్స్ పనిచేయదు. ఈడ అన్ని కులాల జాతులలో ఉన్నాం. ఈడ అంటే మీకు చేసిన పాపాలన్నీ కులాలు అడ్డం పెట్టుకుంటే పోతాయా? ఆ పద్ధతి మానుకోండి. ఎవరే కానీ పార్టీకి లోబడి ఉండాలి, పార్టీకి కట్టుబడి పనిచేయాలి. మీ కష్టం సుఖం ఏదైనా ఉంటే అధిష్టానం ఉంటుంది. మేము అధిష్టానాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఎక్కువ మోయదలుచుకోలే ఈ పాపాలని, మీరు కూడా ఆలోచన చెయ్యాలి. అధిష్టానాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము ఇప్పటికి కూడా. ఎందుకంటే ఇది చూస్తూ పోతుంటే ఎక్కడ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక లొల్లి, ఏం ఎవరి కోసం ఇది? అది ఆలోచన అధిష్టానానికి కూడా మేము దీని మీద కొన్నిటి మీద మేము రిక్వెస్ట్ చేసుకుంటూ రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. హైకమాండ్ కూడా మీది కూడా దీని మీద అటో ఇటో తేల్చవలసిందే. ఎందుకంటే ఎక్కువసేపు కూడా ఇది లేదు. పార్టీ చూస్తూ నష్టపోతుంటే మాకు బాధేస్తున్నది దాంట్లో.
నిన్న మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి చేసిన సంచలన వ్యాఖ్యలే ఈ వివాదానికి కారణమయ్యాయి. కడియం రేవూరి ప్రకాష్ రెడ్డిపై కొండా మురళి ఆగ్రహం వ్యక్తం చేశారు. కడియం శ్రీహరి టీడీపీకి బీఆర్ఎస్ కి వెన్నుపోటు పొడిచారని, ఇప్పుడు కాంగ్రెస్ ని ఏం చేస్తారో అంటూ కమెంట్ చేశారు. తనను పరకాలలో గెలిపించాలని రేవూరి ప్రకాష్ రెడ్డి తనను బతిమాలుకున్నారన్నారు. త్వరలోనే తన కూతురు సుష్మిత పరకాలలో రంగప్రవేశం చేస్తారన్నారు. కొండా చేసినటువంటి ఈ కామెంట్స్ తో ఇప్పుడు రచ్చ చెలరేగుతోంది.
నేను రేవంత్ అన్నకు అదే చెప్పదలుచుకున్నా, అన్నా కొంతమంది నాయకులు తెలుగుదేశంలో ఉండి దాన్ని భ్రష్టు పట్టించిన 15 ఏళ్ళు పాపం చంద్రబాబు నాయుడుని ఓడగొట్టింది. వీళ్ళు మాత్రం మంత్రి పదవి అనుభవించారు. ఎవరైనా పూర్తి మీసాలు గీక్కుంటాడు, గడ్డం గీక్కుంటాడు. కనుబొమ్మలు గీక్కునే లీడర్లు చూసినావా?
చూడలే మనం. మరి ఆయనే పాపం కేటీఆర్ను తప్పుదో పట్టించిండు, కేసీఆర్ను తప్పుదో పట్టించిండు, అది నాశనం అయిపోయింది. ఈ మరి మళ్ళా మన కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు. దూరేం చేస్తున్నాడు అనేది పరకాలలో కూడా దరిద్రమైన నాయకుడు తయారైండు. ఓ 75 ఏళ్ళ ముసలోడు మన నాయకుడికి వచ్చిండు. 2 ఏళ్ళు అనుకున్నాడు పాత ఎమ్మెల్యే ఎక్కనే, ఈ ఒక్కసారి నన్ను గెలిపి వచ్చేసారి నీకే వదిలిపెడతా అని చెప్పిండు. మరి నాకు నమ్మకం ఉన్నది, రేపు మీ కొండా సుష్మా పటేల్ పరకాలకు ఈ 10 రోజుల్లోనే వస్తుంది.